నమస్తే అండి.
నమస్తే అండి.
చూడండి, రోజా గారి మీద, ఇతర మంత్రుల మీద, ముఖ్యంగా రోజా గారి టూరిజం శాఖ మంత్రిగా ఉండటం వలన ఆవిడ మీద ఒక కేసు బుక్ అయింది. ఋషికొండ మీద నాలుగు వందల ఇరవై కోట్లు దుర్వినియోగం చేస్తూ పర్యావరణ శాఖ అనుమతులు కూడా లేకుండా భవనాలు నిర్మించారని చెప్పి జూన్ ఇరవై మూడో తారీఖున ఒక కేసు, ఒక ఫిర్యాదు పోలీసులకు ఇవ్వడం జరిగింది. కానీ పోలీసులు దాన్ని పట్టించుకోకపోవడం వల్ల అది అలాగే పడేసింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ కేసును పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ ఫిర్యాదు ఆధారంగా కేసు బుక్ చేయాలని చెప్పి మంగళగిరి పోలీసు అధికారుల్ని ఆదేశించాలని చెప్పి కోర్టులో నిన్న ఒక పిటిషన్ దాఖలైంది. సో ఈ కేసు కనుక బుక్ అయితే రోజా ఎక్కడున్నా కూడా లుకౌట్ నోటీసులు జారీ చేయబడి ఎంబసీ ద్వారా ఆవిడని భారతదేశానికి రప్పించి జైల్లో వేయటం జరుగుతుంది అంటున్నారు. ఏం చెప్తారు దీని మీద?
ఇక్కడ వాస్తవమేనండి. గతంలో ఈ సమాచార హక్కు సంఘం అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు హైకోర్టులో ఒక వ్యాజ్యం దాఖలం చేయడం జరిగింది. ఏమి వ్యాజ్యం ఇది? ప్రజా ప్రయోజన వ్యాజ్యం.
రోజా
ఎందుకు ప్రజా ప్రయోజనం అంటే దాదాపు నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారు. ఎక్కడ? రిషికొండ ప్యాలెస్లో ఆల్రెడీ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ను కూల్చివేసేసి దాన్ని, ఆ కొండను పర్యావరణ అనుమతులు లేకుండా చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగబద్ధ సంస్థలకు విరుద్ధంగా దానిని అంతా తవ్వేసి ఋషికొండ ప్యాలెస్ను కట్టడం జరిగింది. ఎంత వ్యయంతో? దాదాపు నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు వ్యయాన్ని వెచ్చించి కట్టడం జరిగింది. మరి ఇది దేనికి ఉపయోగిస్తారు అంటే దానికి సమాధానం లేదు. మరి ఈ సొమ్ము పైన గతంలో పర్యాటక అధికార మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? రోజా గారు.
రోజా
ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు? ఆమె పర్మిషన్ లేకుండా, క్యాబినెట్లో ఆమె ఆమోదం లేకుండా, క్యాబినెట్ తీర్మానం చేసినప్పుడు ఆమె పర్మిషన్ లేకోకుండా అయితే కట్టరుగా.
కట్టరు.
ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా శాసన సభలో అంటే క్యాబినెట్ తీర్మానం చేసిన తర్వాత బిల్లు పాస్ అయిన తర్వాతనే కదా ఏదైనా.
అవును
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? కోటి రూపాయలకు పై మాట ఏది ఉన్నా జడ్జీలు, రిటైర్డ్ జడ్జీల సమక్షంలో అది టెండరింగ్ చేసి దాంట్లో మంచి చెడ్డు ఆలోచన చేసి ముందుకు తీసుకొని వెళ్తామని చెప్పారు.
చెప్పారు.
మరి ఏమైంది సార్ ఇది? మరి ఇలాంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సమాచార హక్కు సంఘం జాతీయ అధ్యక్షుడు హైకోర్టులో వేయడం జరిగింది. ఏమని వేయడం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనిచేసినటువంటి సిఎస్ అయినటువంటి జవహర్ రెడ్డి గారు, మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, జోగి రమేష్, అంబటి రాంబాబు తదితర మంత్రులు, అధికారులు నేరపూరిత సమాచారానికి భంగం కలిగించారు.
రోజాతో పాటు
వీళ్ళు సమాజ ఘాతుకానికి పాల్పడ్డారు. మంగళగిరి గ్రామీణ పోలీసులను ఆదేశించాలని, వారిపైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది.
అవును.
ఇప్పుడు ఇదే కాంట్రాక్ట్, ఈ బిల్డింగ్ కాంట్రాక్ట్లోనే కదా రోజా బిఎండబ్ల్యూ కారు ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి తీసుకున్నారు, వాళ్ళ అబ్బాయికి బహుమతిగా ఇచ్చారని చెప్పి.
మరి ఎలా వస్తాయి సార్? నువ్వు ఎమ్మెల్యే జీతంతో మినిస్టర్ జీతంతో బతుకుతున్నప్పుడు ఓకే, తిరుమల తిరుమల దర్శనాలతో దాదాపు నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు దండుకోవడం జరిగింది, అది వేరే లెక్క.
అవును,
రీసెంట్గా ఆమె ఎలక్షన్ అఫిడవిట్లో ప్రకటించిన ఆస్తులు చూస్తే ఎంత శాతం పెరిగాయి సార్? దాదాపు ఐదు వందల శాతం పెరిగాయి ఆస్తులు.
పెరిగాయి ఆవిడ ఆస్తులు.
రూపాయి ఉంటే ఐదు వందల రూపాయలు ఆస్తి వచ్చింది, కోటి రూపాయలు ఉంటే ఐదు వందల కోట్లు, పది కోట్ల ఆస్తి ఉంటే ఐదు వేల కోట్ల ఆస్తి.
అవును, ఎస్,
మరి ఐదు వందల శాతం మేర ఎలా పెరిగాయి? మినిస్టర్ ఇచ్చినటువంటి జీతభత్యాలు ఎంత, అలవెన్సులు ఎంత? మరి పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా గారు కూడా దీనికి ఖచ్చితంగా బాధ్యులే. ప్రజా సొమ్మును, ప్రజలు కట్టేటువంటి ప్ర సొమ్మును, పన్నుల రూపంలో వచ్చినటువంటి సొమ్మును భవనాలు కట్టించుకోవడానికి అది దేనికి ఉపయోగపడుతుందో తెలియని పరిస్థితి ఈరోజు. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి దాన్ని ఏ విధంగా వాడాలో కూడా తెలియని పరిస్థితి.
ఓకే,
దానిని ఏ విధంగా చేయాలంటే ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు పెట్టేసి ఇది జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన బాత్ టబ్బు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నటువంటి మసాజ్ టేబుల్, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ప్యాలెస్ అని చెప్పేసి ఒక మ్యూజియం లాగా పెట్టేసి దాన్ని రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా మళ్ళీ ఖజానాకు మళ్లించే ప్రయత్నం ఒకటి తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదనే పరిస్థితి ఇప్పుడు నెలకొంది.
ఉపయోగం లేదు. ఎస్, అవును
దాన్ని ఏ విధంగా ప్రభుత్వానికి ఉపయోగించాలి ఖజానాకు అని చెప్పేసి తర్జన భర్జన పడేటువంటి పరిస్థితి నెలకొంది సార్ రాష్ట్రంలో.
అన్న ట్రిపుల్ ఆర్ గారు కూడా చెప్పారు, ఈయన వాడిన కమ్అవుట్లు, ఈయన పెట్టుకున్న ట్యాప్స్, ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు, వీటన్నిటికీ ప్రైస్ ట్యాగులు పెట్టి ట్యూబ్ లైటు పదమూడు లక్షలు అంటండి, ఫ్యాన్ పద్దెనిమిది లక్షలు అంట, కమోటు ముప్ కమోటు ముప్పై ఐదు లక్షలు అంట.
కమోడ్ are
ఈ ప్రైస్ ట్యాగ్స్ పెట్టి ఇది ఒక మ్యూజియం లాగా పెట్టి రాజులు రాణులు పూర్వకాలంలో ఇటువంటి వాడేవాళ్ళు, ఇప్పుడు కాలంలో జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య రాజు రాణి వాడుతున్నారని చెప్పి ఎగ్జిబిషన్ పెట్టి టికెట్ యాభై రూపాయలు పెడదామంటున్నారు ఆయన.
నేను ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా సార్ అది ప్రజల నుంచి, ఎందుకంటే స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రజల సొమ్మును ఖర్చు పెట్టారనేది కూడా ప్రజల్లోకి బాగా వెళ్తారు సార్.
అవును,
ఇక్కడ ఒక మంచి ఉద్దేశం ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రజల సొమ్ముని ఏ విధంగా అయితే దుర్వినియోగం చేశారో ఆ విషయం కూడా ప్రజలకు స్పష్టంగా చేరుతుంది, ఖచ్చితంగా అర్థం అవ్వాలి కూడా సార్ ప్రజలకు.
అర్థం అవ్వాలి కూడా. అవును,
నేను ఏమంటున్నానంటే రోజా గారు వేదభూమిలో చుడిదారు ప్రవచనాలు, ఇటలీలో మిడ్డి నైట్ టాకులు, ఇవన్నీ దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఇటలీలో మొన్న ఏదో గతంలో వంగలపూడి అనిత గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది, చుడిదారు గురించి వేసుకుంటే ఏదో మాట్లాడడం జరిగింది.
అవును మాట్లాడారు.
ఒక సాటి మహిళగా ఆమె ఇటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసము, ఎంతవరకు మనం ఇది ఒప్పుకోవాలి సమాజం
భూమా అఖిలప్రియ గారిని కూడా మాట్లాడారు.
మాట్లాడారు. మరి ఈరోజు ఆమె చేసేది ఏంటి సార్ ఇటలీలో? అంటే బీ ఇన్ రోమ్ రోమ్ అని చెప్పేసి రోమ్లో ఉన్నాం కాబట్టి మనం బట్టలు ఇప్పుకొని తిరగచ్చు, మన సనాతన సాంప్రదాయాలను వదిలేసి మనం బట్టలు ఇప్పుకొని తిరుక్కోవచ్చు, నాకు ఇది ఫండమెంటల్ రైట్ అన్నప్పుడు మరి ఆ రోజు ప్రశ్నించినప్పుడు ఏమయ్యాయి ఇవన్నీ?
రోమేషాలు వేయాలి. ఎస్,
మరి ఈరోజు అమెరికాలో తేలిందంట, మళ్ళీ ఇటలీలో నుంచి అమెరికాలో తేలిందంట. ఒకవైపు ఏమో అమెరికా ఇజ్రాయెల్ ఒకవైపు నుంచి యుద్ధం మొదలుపెట్టారు, ఇంకో ఇంకోవైపు ఏమో ఇరాను రష్యా చైనా ఒకవైపు నుంచి యుద్ధం మొదలుపెట్టాయి.
మూడో ప్రపంచ యుద్ధం
మరి ఇప్పుడు ఈ అమెరికాలో అడుగు పెట్టింది, మరి అమెరికా వాళ్ళకి ఏమవుతుందో ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.
ఆలోచించుకోవాలి పరిస్థితి.
దయ ఉంచి అమెరికా ప్రభుత్వానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి మేము చెప్తా ఉన్నాము, ఆమెను ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ పంపించండి, లేకపోతే మీరు ఏదో ఒక ఉపద్రవం అయితే వచ్చి పడుతుంది మీ దేశం మీద అయితే మేము ఖచ్చితంగా.
ఏం లేదు, వాళ్ళకి సింపుల్ సొల్యూషన్ ఉంది. ఈవిడ ఐరన్ లెగ్స్ కదా ఈవిడ ఉన్నాయి, ఆ రెండు ఐరన్ లెగ్స్ తీసేసి ప్లాస్టిక్ లెగ్స్ పెట్టేస్తే సరిపోద్ది.
ఇప్పుడు ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్గా అమెరికా యుద్ధం చేస్తూ ఉంది.
యుద్ధం చేస్తుంది.
ఇటువంటి సమయంలో అమెరికా ఇప్పుడు ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి.
అవును,
ఒకవైపు ఏమో ఎలక్షన్లు, యుద్ధాలు, నువ్వు వెళ్ళి ఆడ అడుగు పెడితివి, ఎక్కడ ఆ దేశానికి వచ్చి ఉపద్రవం ఊడిపో, అందులో తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండారు అక్కడ, అంతా నా నాట్స్ అని చెప్పేసి, ఆ తానా అని చెప్పేసి, ఆ కెనడాలోను న్యూయార్క్లోను అంతా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఓ పక్కన యుద్ధాలు, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అవును, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
దయ ఉంచి మా ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐల తరపున కానీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము అమెరికా ప్రభుత్వానికి కూడా, దయ ఉంచి ఆమెను ఆంధ్రప్రదేశ్ పంపించేసేయండి. మేమంటే ఎలాగోలాగో ఏగుతాము, అమెరికా ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగు వారికి ఇబ్బంది అవుద్ది, ఉపద్రవం వచ్చి పడిద్ది అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సార్.
బలవంతంగానైనా సరే ఆవిడ ఎత్తి పడేసి ఒక స్పెషల్ ఫ్లైట్లో పడేసి ఇండియా తోసేయమంటారా?
ఖచ్చితంగా సార్ చేయాలి.
ఓకే.
చేయకపోతే ఆల్రెడీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా జగన్ అన్నకు why not one seventy five అయింది, why not eleven నూట అరవై నాలుగు సీట్లతో ఆపోజిట్ ప్రభుత్వానికి పీకలేరనింది.
మా జగనన్న ఇంటికి కూడా పీకలేరు అంది.
అన్నకు పీ ఇంటర్కు పీకడానికి కూడా సమయం లేకుండా చేసి పెట్టారు, హోదా ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేసి పెట్టారు.
అసలు ఇంటికి లేకుండా పీకేశారు.
జుట్టు ఉంటే మూడు వేసుకోవచ్చు, ఆ జుట్టు లేదు ఇప్పుడు మూడు వేయడానికి మూడి లేదు, రబ్బర్ బ్యాండు లేదు, ఏం చేయాలో పరి తెలియని పరిస్థితి.
ముడి లేదు రబ్బర్.
ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి పరిస్థితి నెలకొంది. మరి అమెరికా దేశానికి ఏమి అవుతుందని చెప్పేసి భయాందోళనకు గురవుతున్నాం
ఇక రోజా రాదు ఇండియా. ఇప్పుడు ఈ రుషికొండ కేసులో జైలుకి వెళ్తుందని తెలుసు, అందుకనే పారిపోయింది అంటున్నారు ప్రజలు.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయల ప్రజా ప్రజలు కట్టినటువంటి పన్నుల సొమ్మును మీ ఇష్టానుసారం కొద్దీ ఊరు మన వైసీపీ కార్యాలయాలు చూశారుగా, ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు ప్యాలెస్లు.
అవును, ఇరవై ఆరు ప్యాలెస్.
ఏంది ప్యాలెస్లు ఇప్పించేంది సార్?
అవును,
యాడ చూసినా ప్యాలెస్లు కట్టడము ప్రజల సొమ్మును, దాని బదులు పింఛన్లు పెంచి ఇవ్వచ్చుగా, విడదల వారీగా పెంచే బదులు డైరెక్ట్ నాలుగు వేలు చేసి ఇచ్చిండొచ్చుగా పేదల పక్షపాత అయినప్పుడు.
ఇవ్వచ్చు కదా, ఇచ్చేయచ్చు. అవును అవును
లేకపోతే ప్రజలకు నీటికి మునిగిపోయే ఇప్పుడు గ్రామాల్లో ఎంత ఇచ్చారు సార్? సెంట్ ఇచ్చారు, పట్టణాల్లో సెంట్ ఇచ్చారు, ఇంకో సెంట్ ఇచ్చి రెండు సెంట్లు ఇచ్చి చేసిండొచ్చుగా ప్రజలకి.
అవును అవును, కట్టుకోమంటే పేదవాళ్ళు సంతోషపడేవాళ్ళు,
నాకు తెలిసి పులివెందుల నియోజకవర్గంలోనే ఇదే నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు పెడితే దాదాపు కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇచ్చేయచ్చు సార్.
కట్టేయచ్చు.
నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలకి కడప జిల్లాలో ఇండ్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇల్లు కట్టించి ఇవ్వచ్చు.
ఓకే, కట్టేయవచ్చు.
మరి ఇవ ఇలాంటివన్నీ ఎందుకు చేయకూడదు పేదల పక్షపాతి అయినప్పుడు?
ఎస్, అవును
మరి పేదల పేదల పక్షపాతిగా ఉన్నవాడైతే, నిజంగా పేదల పక్షపాతి అయితే ఇదే రైతులు వరదల్లో మునిగిపోయినప్పుడు పోలవరానికి వెళ్ళి మ్యాట్లు వేసుకొని వెళ్ళి పొలాల్లోకి వెళ్ళేసి మ్యాట్ల మీద నిలబడి మాట్లాడతారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
మాట్లాడతాడు. అవును, గ్రీన్, అవును
నీకు ఎట్లా తెలుస్తాయి సార్ రైతుల కష్టాలు? ఏ విధంగా తెలుస్తాయి? కాళ్ళకు మట్టి అంటకూడదు, కాళ్ళకు నీళ్లు తగలకూడదు, రెడ్ కార్పెట్ వేసి పొలాల్లోకి, రెడ్ కార్పెట్ సార్ పొలాల్లోకి, వరదలను సమీక్ష ఏ విధంగా నష్టం చేయకూడదని నువ్వు పొలంలోకి దిగితే కదా తెలిసేది.
అవును, పొలాల్లోకి, అవును
ఆ భూమాత కష్టమేంది, ఆ భూమాత నీకు తెలియజెప్తుంది కదా.
తెలిసేది, అవును అవును అవును
ఇవన్నీ ఏం చేయకోకుండా రెడ్ కార్పెట్లు పరిచి స్టేజ్లు పెట్టేసి ఆ కేంద్రమే కదా ప్రింట్ గుద్దేది, మన దగ్గర ఆడుంది డబ్బులు అని అది చెప్పేదానికి రెడ్ కార్పెట్ పరచాలనా?
వచ్చాలి.
మరి ఏంది సార్ ఇది? అందుకే కాబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గుర్తించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి రోజా గారి మాటల వల్ల ఈ పరిస్థితి నెలకొంది సార్.
ఓకే ఓకే అండి. అయితే రోజానైతే ఇండియాకి తిరిగి రావాలని ఎట్టి పరిస్థితుల్లో ఆవిడని ఈడ్చుకొని లాక్కొనైనా తీసుకొచ్చి ఇక్కడ ఆవిడ చేసిన అక్రమాల మీద కేసుల్లో ఆవిడ బంధించాలని, జైల్లో పెట్టాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆవిడ దోచుకున్న సొమ్ముని మొత్తం కక్కించాలి, ప్రజల సంక్షేమం కోసం దాన్ని ఉపయోగించాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారండి.
ఇక్కడ ఇంకొక విషయం సార్, మహిళా సంఘాలు కూడా రోజా గారి లాంటి మహిళలను సమాజంలో ఉండొచ్చా లేదా అనే అంశం కూడా మహిళా సంఘాలు మహిళలకు వివరించే విధంగా తెలియజెప్పాలి సార్.
చెప్పండి.
ఏ విధంగా ఈమె ఇప్పుడు ఇటలీలో చూసాము ఆమె వస్త్రధారణ, ఆమె మాట్లాడిన మాటలు చూసాము, ఏ దళితులను ఏ విధంగా అవమానించింది, ఇలాంటి వ్యాఖ్యలన్నీ మహిళా సంఘాలు కూడా ఇలాంటి మహిళలు మనకు అవసరం లేదని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు అర్థమయ్యే విధంగా క్యాంపులు నిర్వహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అవును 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 అవును. ఇవన్నీ చేయాలంటే ఆంధ్రాలో ఒకే ఒక మహిళ ఉంది, ఆవిడ వాసిరెడ్డి పద్మ.
ఎవరు సార్?
ఆవిడ రావాలి, రావాలి, బయటికి రా ఇప్పుడు.
ఆమె రావాలి సార్. నేను అదే అంటున్నా, మహిళా సంఘాలు కూడా, మహిళా సంఘం చైర్పర్సన్ వీళ్ళంతా ఉంటారు కదా సార్, వీళ్ళంతా బయటికి రావాలి.
ఉన్నారు.
బయటకు వచ్చి ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలంలోని మహిళలను పిలిపించుకొని క్యాంపులు నిర్వహించి మహిళలు కూడా ఈ విధంగా ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళని ఒక రోల్ మోడల్గా తీసుకోవద్దండి, ఈ విధంగా తయారు కావద్దని చెప్పేసి క్యాంపులు నిర్వహించాలని కూడా మేము కోరుతా ఉన్నాం సార్.
ఓకే, మీరు కోరినట్టు మేము కూడా మా ఛానల్ తరపు నుంచి కూడా కోరుతున్నాం, వాసిరెడ్డి పద్మ ఎక్కడ దాక్కున్నా ఎక్కడ పారిపోయి ఉన్నా కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలని, రోజా వేస్తున్న యాషాల మీద నోరు విప్పి గళం విప్పి మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నామండి. ఓకే అండి, thank you అండి.
నమస్తే.